హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఇది వచ్చి మధ్యాహ్నం 1 గంట అయిందండి. బుడ్డీస్ అయితే వచ్చి స్కూల్కి వెళ్ళిపోయారు భోంచేసేసి. ఇంక నేను అయితే ఫ్రెష్ అయ్యాను, ఎందుకంటే కిరణ్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా దాని గురించి అయితే నేను పొద్దునుంచి ఫ్రెష్ అవ్వలేదు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇప్పుడు అయితే అయ్యానమాట. ఇది మొన్న ఏమైందంటే కొంచెం నూనె పేలి ఇక్కడ అయితే టప్మని పడిందండి. పడి ఎంటుకలు అయితే టప్మని ఎగిరిపోయాయి. ఇంకా దాని గురించి అయితే ఆముదం రాస్తే హెయిర్ అయితే వస్తుందంట. ఇంకా దాని గురించి అయితే నా ఐబ్రోస్ కూడా కొంచెం చాలా పలచగా ఉంటాయి. దాని గురించి అయితే నేను కొంచెం పాముదాం అనేసి రాత్రి అయితే ఈ బాటిల్ అయితే 20 రూపీస్ పడింది, మన ఏలంత ఉండింది. ఇంకా దీన్ని రాత్రి బట్టి అయితే అప్లై చేస్తున్నాను బాగాను. ఇలా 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 రౌండ్ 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 రౌండ్గా అప్లై అయితే చేసుకోవాలట. చేసుకుంటే ఐబ్రోస్ అయితే పెరుగుతాయంట. నాకైతే చాలా తక్కువగా ఉంటాయండి ఐబ్రోస్. చేర్చుకున్నా నేను పెన్సిల్ అయితే వేయాలి, వేయకపోతే అసలు కనిపించవు అనమాట, అంత తక్కువగా ఉంటాయి. ఇంకా దీనికైతే ఇలా ఇలా అయితే రుద్దుకుంటూ ఉంటే ఇలా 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 రుద్దుకుంటూ ఉంటే చక్కగా రోజు ఒక 5 మినిట్స్ సాయంత్రం పొద్దున్న, అదే నైటు స్నానం చేసిన తర్వాత, మార్నింగ్ స్నానం చేసిన తర్వాత అలా పెట్టుకుని నైట్ ఇంకా అలా పెట్టుకుని ఉంచేసుకుంటే ఇంకా ఆముదానికి అయితే హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది అంటండి. నిజంగానే చాలామంది తూర్పు నుంచి వచ్చిన సైడు జనం అయితే ఎక్కువ ఆముదం రాసుకుంటారు. ఇక్కడ మాకు బెడ్డీల దగ్గర కూడా బెల్లం వండుతాకు వస్తారండి, వాళ్ళు కూడా ఆముదమే పట్టించుకుంటారు తలకి. ఆముదం రాసుకుంటే తలనొప్పులు రావు, ప్లస్ వచ్చి జుట్టు కూడా బాగా పెరుగుతుందంట. దాని గురించి అయితే ఆముదం రాసుకుంటారు బాగాను. ఇంకా ఈ రెమెడీ ఏదో బాగుంది కదా, మనకి పనిచేస్తుంది అనేసి నేనైతే ఆముదం దేనికి వాడతారో తెలుసు కదండి. చిన్నపిల్లలకి మోషన్ ప్రాబ్లం అయితే కనుక చిన్నప్పుడు ఇదివరకు ఆముదం పెట్టేవారు. ఇప్పుడు అన్నీ ఇంగ్లీష్ మందులు వచ్చేసాయి కదండి, మిల్క్ పెడుతున్నారు. ఇప్పుడు అయితే ఆముదం పెట్టట్లేదు. ఇంక ఇలా అయితే జరుగుతుంది. ఇంక నెక్స్ట్ అయితే మిషన్ ఎక్కుదాం అనుకున్నాను, కరెంట్ తీసేసాడు. ఇప్పుడు ఏం చేయాలంటే చూసారా, కూరగాయ సరుకులన్నీ అయిపోయాయని చెప్పాను కదా, ఇప్పుడు నేను సరుకులు అయితే తీసుకోవాలి. సరుకులు తీస్తూ చిన్న బ్లాగ్ అయితే చేస్తాను. తర్వాత అయితే కట్ చేసిన బ్లౌజులు ఉన్నాయి. నిన్న 4 బ్లౌజులకు, అదే 4వ బ్లౌజ్ సగంలో ఆపేసాను. ప్లెయిన్ బ్లౌజులు అనమాట. అవి ఎవరియో కూడా చెప్తాను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత. అవి 2 బ్లౌజులు 4 లంగాలు ఉన్నాయి కటింగ్ అవుతాయి. అవి సాయంత్రానికి కుట్టాలి. ఇంకా రేపు పొద్దున నుంచి అయితే మిషన్ డైలీ ఎక్కొచ్చు. ఇంకా ఈ 2 రోజులు బట్టి రెస్ట్ అనమాట. రెస్ట్ ఏముందిలేండి, కొంచెం కొంచెం కుడతా ఉన్నాను.
సరే, సరుకులను తీసుకుంటాను. సరుకులు ఎలా తీసుకుంటున్నాను, ఏమేమి మాట్లాడుతున్నాను అనేది అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఉంటాయి కదండి మన సరుకులు అనేది, ఏమేమి తీయాలి అన్నది అయితే నేను కొంచెం కొంచెం తీసుకుంటాను. ధనియాలు అయిపోయాయండి, ధనియాలు తీయాలి. ఇది ఏంటిది, పెసరపప్పు, ఎండుమిరపకాయలు కొన్ని తీసుకుందాం. శనగపప్పు, పెసర, మినపప్పు, చాయ్ మినపప్పు, జీలకర్ర. మిగతా అయితే వంటగదిలో ఉన్నాయి. ఇవైతే మనం నిలవ సరుకులు అనమాట, పురుగులు పట్టేస్తాయి కదా. మిగతా అది సాల్ట్ తీయాలి. సాల్ట్ అయితే రాత్రి తెచ్చుకున్నాను ప్యాకెట్. ఈ డిమార్ట్లో తీసుకోలేదులేండి, ఇక్కడే తీసుకున్నదే. ఇంకేంటండి విశేషాలు? అందరికీ భోజనాలు అయ్యాయా? ఈరోజైతే క్యారెట్ ఫ్రై చేశాను, బుడ్డీస్కి ఇష్టం అనేసి. ఇంక నేను కూడా అదేసి తిన్నాను. కిరణ్ అయితే కొంచెం బిర్యానీ ఉంటే బిర్యానీ తినేసాడు. కారం తీసుకున్నాం, బిర్యానీ ఉంటే బిర్యానీ తినేసాడు కొంచెం. సాయి అయితే కర్రీ తీసుకెళ్ళరు కదా, మీకు అందరికీ తెలిసిన విషయమే. వారు కర్రీ తీసుకెళ్ళరు, ఎందుకంటే ఫ్రెండ్స్ తీసుకొస్తూ ఉంటారు. ఆముదం రాసుకుంటే రిజల్ట్ బాగుంటుందంటండి ఐబ్రోస్ లేని వాళ్ళు అయితే. ఒక పావు గంట అయింది. మా మేనల్లుడు వచ్చాడనమాట. బావ కారు కడుగుతాకి వెళ్ళాడు, వెళ్ళొచ్చు కదా అనేసి అన్నాను. సరే అని వెళ్తున్నాడు. కారం అయ్యి వచ్చేసిందండి, ఉండదనమాట. ఇది నాకు ఫిబ్రవరి నెల దాకా వస్తుందేమో. ఫిబ్రవరిలో అయితే మళ్ళీ కాయలు వస్తూ ఉంటే కొత్త కాయలు వేసి ఆడించుకోవాలి ఈసారి. ఎందుకంటే మన కారం ఉంది కదా అనేసి వేయించుకున్నాను, కానీ మిరపకాయలు అయితే కారం లేవు, అందుకని ఎక్కువ కారం వేయవలసి వస్తుంది.
ఇంకా దాని గురించి అయితే మనం మిరపకాయలు తొందరలోనే ఆడించుకోవాలన్నమాట. మాలతీ బంగారం అయితే ఇప్పుడే ఫోన్ చేసిందండి. ఏదో కొంచెం బాధగా ఉంది, కొంచెం కష్టం సుఖం అన్నీ మా అక్కతోనే ఎక్కువ చెప్పుకుంటాను. కత్తిరున్న బద్ధకం నాకు తెచ్చుకోవడానికి. ఇదైతే కళ్ళుప్పు. ఎండుమిరపకాయలు అందులో తీసుకుందాం అన్నాను కదా, తీసుకోవచ్చు. ఈ మధ్యలో నైటీల మీద ఎక్కువ చేసేస్తున్నాను వీడియోస్ అయితేనే. నాకు అలా నచ్చట్లేదు. కాకపోతే ఏం చేస్తానంటే నాకు టైమింగ్ కుదరట్లేదండి. స్నానం చేసి ఇవన్నీ చేసుకునేటప్పుడు పని అంతా అయిపోద్ది. ఆ పని అంతా అయిపోతే వీడియో ఏం చేస్తాము, అందుకనేసి ఇంక నైటీ మీద చేసేస్తున్నాను. అంటాను మాలతి అక్కతోను, అక్క మార్నింగ్ లేవగానే స్నానం చేసేస్తే నేను బాగుండు, చక్కగా నైటీతో కాకుండా వీడియో దాంతో స్టార్ట్ చేస్తాను అనేదాన్ని. కాకపోతే నాకే వీలవ్వట్లేదు. అదే అంటారు కదా, ఎదుటోళ్ళకి చెప్పడం ఈజీ, ఏదైనా మనం ఆచరించడమే కష్టం. షుగర్ కూడా తీసేస్తున్నాను. డబ్బా అరలో పట్టేసినట్టుంది. గబ్బు చీమలు పట్టేస్తున్నాయి, గబ్బు చీమలు. నాకేంటో కొన్ని కోట్లు అన్నట్టు ఉంటాయి ఇంటి నిండా కొరుకుతుంటే, లేకపోతే మాత్రం పిచ్చి లేచిపోద్ది. చెప్పాగా చెప్పలేదు అనుకుంటండి. ఈసారి అయితే చక్కెర గోళ్ళు తీసుకున్నాను అనమాట. డీమార్ట్కి వెళ్ళినప్పుడు 3 రోజెస్ తీసుకుంటుంటే సాయి చక్కెర గోళ్ళు తీసుకోమ్మా బాగుంటుంది అందరినీ అదే తీసుకున్నాను. టీ బాగానే ఉంటుంది, కాకపోతే అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది. లూజ్ టీ పొడి అయితే కలుపుకుంటారు చాలామంది, నాకు అలా కలుపుకోవడం ఇష్టం ఉండదు. ఏదైనా సరే డైరెక్ట్గానే వాడేస్తాను. బియ్యంలో కూడా చాలామంది మనం సోనా మైసూర్లోను కోటా బియ్యం కలుపుకొని వండుకుంటారు, నాకు అలా కూడా నచ్చదు.
వేపుడు పప్పు కూడా అయిపోయిందండి. ఏమీ లేవు, నేను తీసుకుంటేనే సాయి అనేది ఏం తీయదు. ఇంకా సాయికి ఇంకా ఇవన్నీ కూడా పట్టవు. కిరణ్కి ప్రమాదం. పప్పు నిండా ఉంటే కిరణ్ తినేస్తాడు. కిరణ్తో భయం అనమాట. పప్పులు నిండుగా ఉంటే కిరణ్ తినేస్తాడు. ఆయిల్ బాటిల్, చింతపండు తీసేసానండి మొన్న. కళ్ళుప్పు, బూస్ట్ బాటిల్ సంజుబాబుది. 2 ఆయిల్ బాటిల్ అది అవుతుంది, సగం అయింది. ఇంకా 2 బాటిల్ ఉన్నాయన్నమాట. 2 బాటిల్ ఇక్కడ పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఏం తీయాలి, చిన్న చిన్న సరుకులు తీసుకొచ్చి నెక్స్ట్ ఎండుమిరపకాయలు తీసుకొచ్చి, ఎండుమిరపకాయలు అసలు తెచ్చిన కాంచే తెప్పలేదండి, ఇవాళ ఇప్పుతున్నాను అనమాట. వాళ్ళ వంట గట్ట ఏమీ లేదు కదా, ఇంక పెద్ద వీడియో అయితే ఏం చేస్తామని చేసి చిన్న వీడియో అయితే చేద్దాం అని చిన్న వీడియో దాకా వచ్చాను అనమాట. ఇది చిన్న వీడియో ఏమి రాదండి, ఇది 10 నిమిషాల వీడియో వచ్చేస్తుంది. ఏంటంటే ఇంకెన్ని మిరపకాయలు అయితే తీసామన్నమాట. మిరపకాయకి ఎన్ని వేసారో చూడండి, వీళ్ళు ట్యాగ్ వేసేవి బాగున్నాయి. మిరపకాయలు కూడా చాలా బాగున్నాయి. అంటే కొన్ని ఉన్నాయి ఆల్మోస్ట్, ఇంక మళ్ళీ ఇప్పాలంటే మళ్ళీ ఇబ్బంది కదా నాకు అనేసి కొన్ని ఎక్స్ట్రా తీసేస్తాను. ఇలా తీసేస్తే ఇప్పుడు మిరపకాయలు కూడా తీయని అవసరం ఉండదు. ఒక్కో టైంలో మన టైం మనకే బాగోదండి. ఏం చేతనంటే దీనికేంటి దానికేంటి అనుకుంటారు, ఎవరికి ఏంటి అన్నది ఎవరికి తెలియదు. మనం అనేసుకుంటామంటే దీనికేంటి అనేసి. ఎవరికైనా సరే కష్టాలు బాధలు అన్నది ఎక్కువ ఉంటాయి. కానీ నాలాంటి వాళ్ళకి అయితే ఇంకా ఎక్కువ ఉంటాయి. తినేసి కూర్చుని వీడియోలు చేస్తుంది అనుకోకుండా ఎవరిది కూడాను. ఎందుకంటే నన్ను మంచిగా మాట్లాడే వాళ్ళు మంచిగానే మాట్లాడతాను, నా గురించి కొంచెం చెడ్డగా మాట్లాడే వాళ్ళని దేన్నన్నా సరే బూతులు కూడా తిడతాను అవసరమైతే.
ఇది ఎందుకంటే ఒక టైంలో నా కాలున్న చెయ్యన్నా నాకు కూడెట్టి వాళ్ళు కూడా ఎవరు ఉండరు. ఎందుకంటే కన్న బిడ్డలే చూడరు ఈ రోజుల్లో. మేము చూస్తున్నామా, అలాగే మమ్మల్ని కూడా చూసేవాళ్ళు ఎవరు ఉండరు. దాని గురించి అనమాట. నాకు నా కాలు చేయ వంగి టైంకి నా ఛానల్ సక్సెస్ అయితే కనుక నెలకు 10,000 వచ్చినా సరే నన్ను ఎవడో చూడక్కర్లేదు, నా బతుకు నాకు వెళ్ళిపోద్ది. కాబట్టి నేనైతే ఇది ఎంచుకున్నాను. అంతేగాని నేను గుడ్డలు ఇప్పుకుని మీకు చూపిస్తుంటే మీరు పళ్ళెక్కిస్తారని కాదు. నా భవిష్యత్తు గురించి నేను వీడియోలు చేసుకుంటున్నాను. చూస్తున్నారు, చూసి తిడుతుంది ప్రతి ఒక్కటి. నాకు ఇలాంటి వాళ్ళు లేరమ్మా మీకు వెనక ముందు తోడబుట్టిన వాళ్ళు కానీ, లేదంటే కొడుకున పుట్టిన వాళ్ళు కానీ, నాకు ఇలాంటి వాళ్ళు లేరా? నన్ను తిట్టి ముండలగా చెప్పేది ఇదంతాను. నాకు ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా. నేనే పెట్టమని అడుక్కుంటున్నానా, పోయమని అడుక్కుంటున్నానా మిమ్మల్ని? నేనేం అడుక్కుంటలేదు కదా. నా బతుకు నేను బతుకుతున్నాను, నా కష్టం నేను పడుతున్నాను. రోజు నా రోజు ఈ రోజు గడుపుతుందా, ఈ రోజు వెళ్తుందా అనేసి బ్రతుకు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటానే వెళ్తే వెళ్ళిందిరా బాబు అనుకుంటాను. అలాంటి సిచ్యువేషన్లో బతుకుతున్నాను నేను. దేవుడు కూడా సడన్గా ఏం చూసేయట్లేదు, ఏదో మా అమ్మ దయ అంతే. అలాంటిది తీసుకొచ్చిన రూపాయి ఇస్తా రూపాయి జాగ్రత్త చేసి ఏదో అలా నిలబెట్టి తీసుకొచ్చి కష్టపడిపోతే మాత్రం నిలబెట్టి వాళ్ళు ఉండాలి కదా. మా అమ్మ ఒక రకంగా పిసిని కొట్టదేనండి. ఎంచేతనంటే ఖర్చు పెడతా ఒప్పుకోదు రూపాయి. ఆ రూపాయిని 10 రూపాయలు ఎలా చేయాలని ఆలోచించది. అలాగే చేసింది. నేను కష్టపడి వచ్చిన కష్టం అంతాను. నా డబ్బులన్నా నేను 3 కిలోమీటర్లు రాజమండ్రి నడిచి వెళ్ళి 3 కిలోమీటర్లు మెయిన్ రోడ్ అంతా నడిచి వచ్చినా సరే ఏ రోజున ఒక సోడాకాయ కూడా తాగలేదు. ఎందుకంటే ఆ సోడాకాయ తాగిన డబ్బులు అంటే ఈ రోజు బస్సుకి వెళ్ళిపోతాయి కదా అని ఆలోచించి అలా గడిపిన రోజులు చాలా ఉన్నాయి. అర్థమవుతుందా? 3 సంవత్సరాలు మెయిన్ రోడ్ అంతా నడిచిన దాన్నే కానీ నడవని దాన్ని లేదు. అలా బ్రతికాను. ఇవాళ ఏదో కోలు చెప్పుకుని నా వీడియోస్ తిట్టి మండలు చాలామంది ఉంటారు. తిట్టినా నన్ను ఏమి పీకలేరు, ఎందుకంటే వీడియో చూసే తిట్టుకుంటారు మీరు, అంతే కదా. పోన్లేండి, మీకు ఆ రకంగానే మీకు సంతోషం కలిగితే మీ సంతోషానికి నేను కారణమయ్యాను కాబట్టి దేవుడు నాకు పుణ్యం ఎత్తాడు, పాపమేనివ్వడు. పోతే పోయిందనే వదిలేయాలి ఏదైనా సరే. నేను అలాగే వదిలేస్తున్నాను. నాకు వినపడనివి నాకు కనపడనివి ఎన్ని అనుకున్నా సరే I don't care, మీకు పక్కన పడేసినట్టే ఏదైనా సరే. కానీ నాకు లాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు నాకు పడి ఏడవకండి. మీ ఇంట్లోకి వచ్చి నేనేం దెంగింది లేదు, లేదా మీ ఇంటికి వచ్చి నేనేం తొంగున్నది లేదు కదా. ఇంకా అలాంటప్పుడు నాకు పడి ఏడవకండి. నాకు పడి ఏడిసి మీ నోళ్ళు బయట వేసుకోవడం తప్ప ఏమీ ఉండదు, అంతే. ఎవరికైనా చెప్పేది, మంచోళ్ళకైనా చెడ్డోళ్ళకైనా సరే. ఇదండి నా చక్క అయితే ఇవాళ అయితే. ఇదిగో నా గుత్తి అయితే ఫుల్ చేసుకున్నాను. లేనిదల్లా ఆవాలు లేవంతే, ఇది ఖాళీగా ఉంది కదా, ఆవాలు లేవంతే. కనమాయన్నీ కూడా ఫుల్ అయిపోయింది. ఉండండి, ఫోటో తమ్నేల్కి తీస్తున్నాను రోజు. సాయి తమ్నేల్ చేయట్లేదు, నాకు తమ్నేల్ చేయడం రాదు. ఇదండి ఇవాళ నా చక్క అయితే నా వంటగది, నా సరుకులు, నేను చక్క అయితే నా బాధ, నా దుఃఖం అన్నీ కూడా చిన్న వీడియో చేశాను అనమాట. నా వీడియో నచ్చితే like and share and subscribe my channel. Please like me, like చేయండి. తిట్టే వాళ్ళు అందరూ కూడా తిట్లే కాకుండా ఒక లైక్ కూడా చేయండి. లైక్ చేస్తే మీరు తిట్టినా సరే మిమ్మల్ని తిట్టిన, మీరు నన్ను తిట్టిన పాపం మీకు ఉండదు, నాకే.